Praja Pilupu న్యూస్కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా హత్నూర మండలంలోని మల్కాపూర్ గ్రామం, హత్నూర, మంగాపూర్ వివిధ గ్రామాలలో జెండా పండుగ వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఎంఆర్పీఎస్ 31వ ఉద్యమ ప్రస్థానంలో ఎంఆర్పీఎస్ సాధించినటువంటి విజయాలు, ఎన్నో కష్టాలు, ఎన్నో ఒడిదొడుకులను జాతి కోసం అమరులైనటువంటి అమరవీరులను స్మరించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంఎస్పీ జిల్లా కార్యదర్శి ప్రసాద్ మాదిగ, ఎంఆర్పీఎస్ జిల్లా సహాయ కార్యదర్శి స్థాయిలో మాదిగ, హత్నూర మండలం ఇన్ఛార్జి మొగలయ్య మాదిగ, ఎంఎస్పీ మండల నాయకులు సత్య మాదిగ, యువజన కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు కార్యదర్శి డాక్టర్ వరిగుంతం కృష్ణ, కొన్నాళ్ల రాజు, చింతల చెరువు గ్రామ అధ్యక్షులు రాజు, మల్కాపూర్ గ్రామ గౌరవ అధ్యక్షులు ఆధ్వర్యంలో ఎర్రల విష్ణు, రవిశేఖర్, ఎంఎంఎస్ మహిళా నాయకురాలు సుజాత, మంగపూర్ గ్రామ ఎంఆర్పీఎస్ నాయకులు నవీన్ మాదిగ, యాదగిరి మాదిగ, గ్రామ సర్పంచ్ యాదయ్య, రమేష్, నసీరుద్దీన్, గ్రామ ప్రజలు, అదేవిధంగా హత్నూర ఎంఆర్పీఎస్ నాయకులు, గ్రామ ప్రజలు పాల్గొనడం జరిగింది.
మండల ఇన్ఛార్జ్ నల్లోల మొగలన్న మాదిగ గారు, నవీన్ మాదిగ గారు, మరి ఈ గ్రామ మాదిగ మా మాదిగ ఉపకులాలందరినీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మందకృష్ణ మాదిగ ఈదుమూడి గ్రామంలో 20 మంది యువకులతోని దండోర ఉద్యమాన్ని ప్రారంభించి ఆ దండోర ఉద్యమాన్ని ఈ తెలుగు నేల మీద చుట్టేసి ఊరు దాటించి, వాడ దాటించి, పల్లె దాటించి, పట్నం దాటించి ఢిల్లీ నడి గడ్డ మీద దండోర పతాకాన్ని ఎగిరేసినటువంటి ఏకైక దమ్మున్న నాయకుడు మందకృష్ణ మాదిగ అన్నది మనందరం కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ నాయకుని నాయకత్వంలో మనందరం పనిచేయడము మన పూర్వజన్మ సుకృతంగా భావించాల్సినటువంటి అవసరం ఉంది. జ్యోతిరావు పూలే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిరావు పూలే, మరి బాబు జగ్జీవన్ రామ్ గారి ఆశయాలను ముందుకు తీసుకొని మరి అభినవ అంబేద్కర్ మందకృష్ణ మాదిగా మరి హక్కులను సాధించినటువంటి గొప్ప నాయకుడు. మండల ఇన్ఛార్జ్ నల్లోల మొగలన్న మాదిగ గారు, నవీన్ మాదిగ గారు, మరి ఈ గ్రామ మాదిగ మా మాదిగ ఉపకులాలందరినీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మందకృష్ణ మాదిగ ఈదుమూడి గ్రామంలో 20 మంది యువకులతోని దండోర ఉద్యమాన్ని ప్రారంభించి ఆ దండోర ఉద్యమాన్ని ఈ తెలుగు నేల మీద చుట్టేసి ఊరు దాటించి, వాడ దాటించి, పల్లె దాటించి, పట్నం దాటించి ఢిల్లీ నడి గడ్డ మీద దండోర పతాకాన్ని ఎగిరేసినటువంటి ఏకైక దమ్మున్న నాయకుడు మందకృష్ణ మాదిగ అన్నది మనందరం కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
ఆ నాయకుని నాయకత్వంలో మనందరం పనిచేయడము మన పూర్వజన్మ సుకృతంగా భావించాల్సినటువంటి అవసరం ఉంది. జ్యోతిరావు పూలే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిరావు పూలే, మరి బాబు జగ్జీవన్ రామ్ గారి ఆశయాలను ముందుకు తీసుకొని మరి అభినవ అంబేద్కర్ మందకృష్ణ మాదిగా మరి హక్కులను సాధించినటువంటి గొప్ప నాయకుడు. మరి హక్కులు సాధించాం, ఆత్మగౌరవం సాధించాం. ఇక మన ముందున్న కర్తవ్యము రాజ్యాధికారము. ఆ రాజ్యాధికార దిశగా మనందరం ప్రయాణం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. అందుకనే ఈ రాష్ట్రంలో ఉండబడే ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు, అగ్రవర్ణ పేదలు, సబ్బండ వర్గాలు మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో పనిచేసి మరి ఈ రాజ్యాధికారం కోసము ప్రయాణం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది.
ఈరోజు సంగారెడ్డి జిల్లా హత్నూర మండలం మంగాపూర్ గ్రామంలో
నాకేం పడుతున్నావా?
మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి జెండా పండుగను సంతోషంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ సమావేశానికి మరి ఎంఆర్పిఎస్ సీనియర్ నాయకులు, మరి అదేవిధంగా మండల ఇన్ఛార్జ్ మరి నల్లల మౌలన్న గారు, అదే జిల్లా నాయకులు మరి ఎంఎస్పి నాయకులు అన్న మైసగల్ల సారీ గంధగల్ల ప్రసాద్ అన్న గారు, మరి సాయిల్ గారు, ఎంఆర్పిఎస్ సీనియర్ నాయకులు సత్తమన్న గారు, ఇటు సమావేశానికి వచ్చినందుకు ప్రతి ఒక్కరికి సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాను.
రమేష్ గారు.
అదేవిధంగా ఈ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మాదిగలకు ABCD వర్గీకరణ కావాలని, మాదిగ ఉప కులాల్లో 59 కులాలు ఉన్నాయి. 59 కులాల్లో కొంతమందికి న్యాయం జరుగుతుంది, కొంతమందికి అన్యాయం జరుగుతుందనే విషయాన్ని పసిగట్టినటువంటి నీతి సూర్యుడు, మహోన్నతమైనటువంటి వ్యక్తి, మరి గొప్ప మేధస్సు కలిగినటువంటి గొప్ప నాయకుడు అన్న మందకృష్ణ మాదిగ గారు ఈదుమూడు అనే గ్రామంలో 20 మందితో మరి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఒక మారుమూల గ్రామం నుంచే మరి ఢిల్లీ స్థాయికి ఎదిగినటువంటి ఈరోజు ఎంఆర్పిఎస్ జెండా ఢిల్లీ స్థానంలో కూడా ఎదగడం జరుగుతుందంటే కేవలం అన్నగారు ఎంతో కృషి, పట్టుదల, మరి ఎన్నో అవమానాలు, కష్టాలు, నిందలు, నిద్రలేని రాత్రులు ఎన్నో గడుపుతూ వచ్చినారు. అయితే ఒకప్పుడు మహాత్మా జ్యోతిరావు పూలే నిజంగానే చూడలేం, అంబేద్కర్ గారిని చూడలేం, బాబు జగ్జీవన్ రావు గారిని చూడలేం. కానీ అభినవ అంబేద్కర్ గారు, మాన్యశ్రీ అంబేద్కర్ గారు నిజంగా ఈరోజు మనమందరం చూసినందుకు, మందకృష్ణ మాదిగ గారిని చూసినందుకు ఎంతో సంతోషంగా ఉంది. మరి రాబోయే దినాల్లో ఈ మాదిగ జాతికి అసలు ABCD వర్గీకరణ అవుతుందా, ఎందుకు ఇల్లు కుళ్ళు కుతంత్రాలు వేస్తున్నారని చెప్పేసి ఈ ఉద్యమ ప్రస్థానంలో ఎన్నోసార్లు అనుకోవడం జరిగింది. కానీ చిట్ట చివరిగా ఏది ఏమైనప్పటికీ నేను ABCD వర్గీకరణ సాధిస్తా అనే నమ్మకంతో, పట్టుదలతో, ఆయన కృషితోని ఎంతో కష్టపడి ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నప్పటికి కూడా ఎక్కడ విడిచిపెట్టకుండా జాతిని ఆయన భుజాల మీద భారం మోసుకొని ABCD వర్గీకరణ సాధించినందుకు ఎంతో కృతజ్ఞతలమై రాబోయే దినాల్లో కూడా కృష్ణమాదిగ గారు ఏ పిలిపిచ్చినా ఆ పిలుపుకు కట్టుదిట్టమై అన్న మాదిగని కట్టుబడి ప్రతి ఒక్కరం పనిచేస్తామని ముందుకు సాగుతామని మరొకసారి తెలియజేస్తూ, గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారు రాబోయే దినాల్లో నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని అన్నగారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి సామాజిక ఉద్యమ నమస్కారం తెలియజేసుకుని ముగిస్తున్నాను.
మంగాపూర్ గ్రామంలో ఈరోజు మంగాపూర్ గ్రామంలో ఈ ఎంఆర్పిఎస్ ఆవిర్భావ దినోత్సవం 31 సంవత్సరాల సందర్భంగా, అట్లానే మరి మన మందకృష్ణ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు మంగాపూర్ గ్రామంలో ఎంఆర్పిఎస్ జెండా ఆవిష్కరణ జరుపుకోవడం జరిగింది. ఈ
బట్టి పట్టినాడు చెప్ప.
కార్యక్రమానికి
మాట్లాడు.
అలాగే
ధన్యవాదాలు.
ఈ విచ్చేసినటువంటి పెద్దలకు, జిల్లా నాయకులకు, మండల కార్యకర్తలకు, గ్రామ కమిటీ సభ్యులకు, సీనియర్ నాయకులకు అందరికీ ధన్యవాదాలు. ఇంతటితో నా యొక్క
మంగాపూర్ గ్రామంలో 31వ ఎంఆర్పిఎస్ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా మన గ్రామంలో ఎంఆర్పిఎస్ బృందం ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణ, అదేవిధంగా ఈరోజు గౌరవ మందకృష్ణ మాదిగ పద్మశ్రీ పుట్టినరోజు కూడా వేడుకలను ఘనంగా నిర్వహించుకోవడం చాలా సంతోషకరమైన విషయం. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈరోజు మన మానవ హక్కుల కోసం, అంటే మన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల అన్ని ఐక్యతల కోసం కూడా ఈరోజు ఆత్మగౌరవాన్ని ఈరోజు అందరూ అగ్రకుల నాయకులు అందరూ ఒక కులానికి ముందుగా వాళ్ళ కులం పేరు పెట్టుకుంటూ అందరూ చాలా గర్వంగా తిరుగుతుంటే ఈరోజు మన మాదిగ సోదరులు ఒక మాదిగ పేరు పెట్టుకోవడానికి, కనీసం పేరు చెప్పుకోవడానికి నామూషిగా ఫీల్ అయిన దినంలో ఆ రోజు మొట్టమొదటిగా మందకృష్ణ మాదిగ గారు ఒక పేరు ముంగట మాదిగ అనే పేరు పెట్టుకొని ఈ రోజు ప్రతి ఒక్క పేరుకి మాదిగ జాతి సోదరులందరూ మందకృష్ణ మాదిగతో పాటు ప్రతి ఒక్కరు కూడా ముందుగా మాదిగ అనే పేరు పెట్టుకోవడం సగర్వంగా ఈ రోజు కాలరెగరేస్తుంటూ మన మందకృష్ణ గారి నాయకత్వంలో పనిచేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం అనేది కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా 31 సంవత్సరం అవుతుంది ఈ సుదీర్ఘమైన పోరాటాన్ని ఆయనను సంతోషంగా ఈరోజు ఎన్నో ఉద్యమాలు చేసి ఎన్నో పథకాలను కూడా ఆయన అమలుపరచడం అనేది ఆయన ఘనత దక్కింది అనేది. ఆయన ఒక రాజకీయ నాయకుడు కాకుండా కూడా సోషల్ సర్వీస్ చేస్తుంటూ కొన్ని పథకాలను పెట్టడం అనేది అది ఏకైక ఘనత మందకృష్ణ మాదిగ గారికి కూడా దక్కిందనేసి మనం ఈ సభాపూర్వకంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ రోజు ఈ సుదీర్ఘమైన పోరాటంలో ఆయన ప్రాణాలు కూడా త్యాగం చేసుకుంటూ ముంగట కూడా ABCD వర్గీకరణను కూడా సాధించడం అనేది ఈ రోజు చాలా సంతోషకరమైన విషయం అనేది కూడా తెలియజేస్తా ఉన్నాం. ఆ రోజు బాబాసాహెబ్ రాసిన రాజ్యాంగం ప్రకారంగా ఈ రోజు
కొన్ని పార్టీల విధానాలు నడుస్తున్నాయి, కొన్ని రాజ్యాంగాలు నడుస్తున్నాయి. కాబట్టి ఈ రోజు ఎస్సీ వర్గీకరణ వల్ల ఈరోజు మందకృష్ణ మాదిగన్న నాయకత్వంలో ఈరోజు వర్గీకరణకు 59 ఉపకులాలకు కూడా వాళ్ళకు న్యాయం జరిగిందంటే చెప్పేసి సగర్వంగా ఒక హిస్టరీలో రాయాల్సిన అవసరం ఉంది. గిన్నీస్ బుక్లో కూడా ఎక్కాల్సిన ఇది పేర్లు నమోదు చేయాల్సిన అవసరం కూడా ఉంది. కాబట్టి మీకు సగర్వంగా ఈ కార్యక్రమం ద్వారా కూడా కొన్ని మన అన్నగారు ప్రసాద్ అన్నగారు కూడా కొన్ని విషయాలుగా మాట్లాడేసి మీ అందరికీ తెలియజేయాల్సిన అవసరం.
రాష్ట్రంలో ఉండబడే అన్ని వర్గాలకు ఏకం చేసి ఒక ఆత్మగౌరవాన్ని ఇచ్చినటువంటి మరొక గొప్ప నాయకుడు మన మందకృష్ణ మాదిగ. ఆయన నాయకత్వంలో మనందరం పనిచేసి ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ ముగిస్తూ జై భీమ్, జై మాదిగ, జై జై మందకృష్ణ మాదిగ.
నవీన్ అన్న, అన్న మాట్లాడు అన్న, రెండు ముచ్చట్లు అన్న జర మాట్లాడన్న. Okay, right.